Hello guys, welcome back to my channel. సింపుల్గా ఒక bun hairstyle వేసుకుందాం, వచ్చేసేయండి. ఫస్ట్ సైడ్ పోర్షన్ అనేది తీసుకోవాలి. ఆ తర్వాత క్రాస్గా కొంచెం హెయిర్ అనేది తీసుకొని సో ఇలా మంచిగా కోమ్ చేసుకోవాలి నీట్గా. తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని దాన్ని సెక్యూర్ చేసుకోవాలి. సో అలా సెక్యూర్ చేసుకున్న తర్వాత దాన్ని మిడిల్లో నుంచి కొంచెం హెయిర్ని లూజ్ చేసుకొని కింద నుంచి పైకి హెయిర్ అయితే పుల్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా సేమ్ అలా క్రాస్గా తీసుకున్నట్టే కింద కూడా ఇంకో సెక్షన్ అనేది తీసుకోవాలి. ఈసారి ఆ రెండింటిని కలిపి రబ్బర్ బ్యాండ్తో సెక్యూర్ చేసుకొని మిడిల్లో సేమ్ యాజ్ యూజువల్గా కొంచెం గ్యాప్ తీసుకొని కింద నుంచి హెయిర్ అయితే పుల్ చేసుకోవాలి. నేను వీడియోలో క్లియర్గా చూపించాను, చెక్ చేయండి. ఆ తర్వాత మొత్తం హెయిర్ అనేది ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకొని ఒక సింపుల్ పోనీటైల్ హెయిర్ స్టైల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఆ హెయిర్ మొత్తాన్ని రోల్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం రోల్ చేసుకొని కొంచెం హెయిర్ అనేది పుల్ చేసుకొని మనం రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్న చుట్టూరు దాన్ని తిప్పేసుకొని సో సింపుల్గా పిన్తో సెక్యూర్ చేసేసుకోవాలి. This is the simple hair style. మీ దగ్గర ఫ్లవర్స్ కానీ లేదా ఇలాంటి వైట్ స్క్రంచీ రబ్బర్ బ్యాండ్స్ ఉన్నా కూడా మీరు దీంతో స్టైల్ చేయొచ్చు. ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.